ఐపీఎల్లో చాలా రోజుల తర్వాత ఎల్లో కాలర్ ఎగరేసి తల ఎత్తుకొని తిరిగేలా చేశాడు తల చెన్నై సూపర్ కింగ్స్ ఫ్యాన్స్ను. టాస్ గెలిచినటువంటి తల ఫీల్డింగ్ని ఎంచుకున్నాడు. డెవాన్ కాన్వే, అశ్విన్లను తప్పించి ఆంధ్ర కుర్రాడు షేక్ రషీద్ను, ఓవర్టన్ను టీంలోకి తీసుకొచ్చాడు మహేంద్ర సింగ్ ధోని. గత మ్యాచ్లో అందుబాటులో లేకపోయినటువంటి మిచెల్ మార్ష్ తిరిగి రావడంతో లక్నో సూపర్ జైంట్స్ హిమ్మత్ సింగ్ను తప్పించి మిచెల్ మార్ష్ను టీంలోకి తీసుకుంది. తొలి ఓవర్ నుంచే ఈ మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ హవా సాగింది. తొలి ఓవర్లో ఆరు బంతులను ఎదుర్కొన్నటువంటి మార్క్రమ్ ఒక ఫోర్ను కొట్టి ఖలీల్ అహ్మద్ బౌలింగ్లో అవుట్ అయి వెనుదిరిగాడు. ఈ ఐపీఎల్లో తొలి ఓవర్లోనే వికెట్ తీయడం ఖలీల్ అహ్మద్కు ఇది నాలుగవసారి. అరవీర భయంకర ఫామ్లో ఉన్నటువంటి నికోలస్ పూరన్ను ఏకే ఫార్టీ సెవెన్ మన అన్షుల్ కాంబోజ్ అవుట్ చేయడంతో నాలుగు ఓవర్లలోనే ఇరవై మూడు పరుగులకు రెండు వికెట్లు కోల్పోయింది లక్నో సూపర్ జైంట్స్. మిచెల్ మార్ష్ దాటిగా ఆడడంతో ఆరు ఓవర్లు ముగిసే సమయానికి నలభై రెండు పరుగులు చేయగలిగింది లక్నో సూపర్ జైంట్స్. పంత్తో కలిపి ముప్పై మూడు బంతుల్లో అర్ధ సెంచరీ భాగస్వామ్యాన్ని నమోదు చేసినటువంటి మిచెల్ మార్ష్ ఇరవై ఐదు బంతుల్లో రెండు ఫోర్లు రెండు సిక్సర్లు కొట్టి ముప్పై పరుగులకు రవీంద్ర జడేజా బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చినటువంటి ఆయుష్ బదోని మరియు రిషబ్ పంత్ల భాగస్వామ్యం చాలా స్లోగా సాగింది. ఇరవై ఆరు బంతులు ఎదుర్కొన్నటువంటి ఈ జంట కేవలం ముప్పై రెండు పరుగులు మాత్రమే జోడించగలిగింది. పదిహేడు బంతులు ఎదుర్కొన్నటువంటి ఆయుష్ బదోని ధోని Stumping చేయగా రవీంద్ర జడేజా బౌలింగ్లో వెనుదిరిగాడు. ఆయుష్ బదోని ఇరవై రెండు పరుగులు చేశాడు. ఇతని ఇన్నింగ్స్లో ఒక ఫోర్ రెండు సిక్సర్లు ఉన్నాయి. పద్నాలుగు ఓవర్లు ముగిసే సమయానికి ఎల్ఎస్జీ స్కోరు కేవలం నూట ఏడు పరుగులు మాత్రమే ఉంది. పదిహేను ఓవర్లో నూర్ అహ్మద్ కూడా చక్కని బౌలింగ్ వేయడంతో కేవలం రెండు పరుగులు మాత్రమే సాధించగలిగింది ఎల్ఎస్జీ. పదిహేను ఓవర్ల తర్వాత కూడా వీళ్ళ స్కోరు కేవలం నూట తొమ్మిది పరుగులు మాత్రమే. పతిరణ బౌలింగ్లో అబ్దుల్ సమద్ ఒక సిక్స్ కొట్టడంతో తొమ్మిది పరుగులు వచ్చిన తర్వాత మళ్లీ బౌలింగ్కి వచ్చినటువంటి నూర్ అహ్మద్ పదిహేడు ఓవర్లో కేవలం మూడు పరుగులు మాత్రమే ఇవ్వడంతో లక్నో సూపర్ జెయింట్స్ స్కోరు కేవలం నూట ఇరవై ఒక్క పరుగులుగానే ఉంది. కానీ ఆ తర్వాత మూడు ఓవర్లు కాసింత దాటిగా ఆడినటువంటి లక్నో సూపర్ జెయింట్స్ నూట అరవై ఆరు పరుగులు మాత్రమే చేయగలిగింది. చివరి ఓవర్లో అబ్దుల్ సమద్ రన్అట్ కాగా రిషబ్ పంత్ కీపర్కు క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. నలభై తొమ్మిది బంతులు ఎదుర్కొన్నటువంటి రిషబ్ పంత్ ఈ సీజన్లో తన తొలి అర్ధ సెంచరీని నమోదు చేసుకున్నాడు. నాలుగు ఫోర్లు నాలుగు సిక్సర్లతో అరవై మూడు పరుగులు చేసి నూట ముప్పై స్ట్రైక్ రేట్తో ఈ ఇన్నింగ్స్ ఆడాడు రిషబ్ పంత్. మ్యాచ్లో మహేంద్ర సింగ్ ధోని ఐపీఎల్ చరిత్రలో రెండు వందల ఫీల్డింగ్ డిస్మిసల్స్ చేసినటువంటి తొలి ప్లేయర్గా నిలిచాడు. నూట అరవై ఏడు పరుగుల సాధారణ విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి చెన్నై సూపర్ కింగ్స్కు రచిన్ రవీంద్ర, కొత్త కుర్రాడు షేక్ రషీద్ మంచి ఆరంభాన్ని ఇచ్చారు. తొలి వికెట్కు ఐదు ఓవర్లు ముగిసే సమయానికే వీళ్ళు యాభై రెండు పరుగులు జోడించారు. అవేష్ ఖాన్ బౌలింగ్లో పూరన్కి క్యాచ్ ఇచ్చి వెనుదిరిగినటువంటి షేక్ రషీద్ తొమ్మిది బంతుల్లోనే ఆరు ఫోర్లతో ఇరవై ఏడు పరుగులు చేశాడు. ఇరవై రెండు బంతులు ఎదుర్కొన్నటువంటి రచిన్ రవీంద్ర ఐదు ఫోర్లతో ముప్పై ఏడు పరుగులు చేసి ఎనిమిదో ఓవర్ చివరి బంతికి అవుట్ అయ్యాడు. అతను అవుట్ అయ్యే సమయానికి చెన్నై సూపర్ కింగ్స్ స్కోరు డెబ్బై నాలుగు పరుగులు. కాసేపటికే ఫామ్లో లేని రాహుల్ త్రిపాఠి కూడా పది బంతుల్లో తొమ్మిది పరుగులు చేసి వెనుదిరిగాడు. ఈ మ్యాచ్లో కూడా రవీంద్ర జడేజా బ్యాటింగ్లో విఫలమయ్యాడు. పదకొండు బంతులు ఎదుర్కొన్నటువంటి రవీంద్ర జడేజా కేవలం ఏడు పరుగులు మాత్రమే చేసి రవి బిష్నోయ్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. తొలి బంతికే ఫోర్ కొట్టినటువంటి విజయ్ శంకర్ కూడా ఎనిమిది బంతుల్లో కేవలం తొమ్మిది పరుగులు మాత్రమే చేసి వెనుదిరిగాడు. పదిహేను ఓవర్లు ముగిసే సమయానికి నూట పదకొండు పరుగులు సాధించినటువంటి చెన్నై సూపర్ కింగ్స్ ఐదు వికెట్లను నష్టపోయింది. ఇక ఈ మ్యాచ్లో కూడా తడబడి ఓడిపోతారా అనుకున్న సందర్భంలో తలా వచ్చాడు. పదహారు ఓవర్లో రెండు ఫోర్లు కొట్టాడు మహేంద్ర సింగ్ ధోని. తర్వాతి ఓవర్లో శివం దుబే ఒక ఫోర్, మహేంద్ర సింగ్ ధోని ఒక సిక్సర్ కొట్టడంతో పదిహేడు ఓవర్లు ముగిసే సమయానికి చెన్నై సూపర్ కింగ్స్ స్కోరు నూట ముప్పై ఆరు పరుగులుగా ఉంది. ఇక చివరి మూడు ఓవర్లలో ముప్పై ఒక్క పరుగులు అవసరమయ్యాయి. పద్దెనిమిది ఓవర్లో అవేష్ ఖాన్ బౌలింగ్లో ఒక ఫోర్ కొట్టినటువంటి మహేంద్ర సింగ్ ధోని జట్టు స్కోరు నూట నలభై మూడు పరుగులకు తీసుకెళ్లాడు. ఇక రెండు ఓవర్లలో ఇరవై నాలుగు పరుగులు అవసరమయ్యాయి. ఆ సమయంలో శివం దుబే తొలి బంతికి ఫోర్, రెండో బంతికి సిక్సర్ కొట్టడంతో టార్గెట్ సులువైంది. పంతొమ్మిదో ఓవర్లో చివరి బంతికి ధోని ఫోర్ కొట్టడంతో చివరి ఓవర్లో ఐదు పరుగులు అవసరమయ్యాయి. ఇక మూడవ బాల్కి ఫోర్ కొట్టినటువంటి శివం దూబే చెన్నై సూపర్ కింగ్స్ను విజయ తీరాలకు చేర్చాడు. వరుసగా ఐదు ఓటముల తర్వాత చెన్నై సూపర్ కింగ్స్ ఈ ఐపీఎల్లో తన విజయాన్ని నమోదు చేసుకుంది. ఇప్పటి వరకు ఏడు మ్యాచ్లు ఆడినటువంటి చెన్నై సూపర్ కింగ్స్ కేవలం రెండో మ్యాచ్ను మాత్రమే గెలిచి టేబుల్లో అట్టడుగు స్థానంలో ఉంది. ఈ పదకొండు బంతుల్లోనే నాలుగు ఫోర్లు ఒక సిక్సర్తో ఇరవై ఆరు పరుగులు చేసినటువంటి మహేంద్ర సింగ్ ధోని వికెట్ కీపింగ్లో కూడా రాణించడంతో man of the match award లభించింది. పంజాబ్ కింగ్స్ కేకేఆర్ మ్యాచ్ విశేషాలతో కలుద్దాం. Take care.